హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. చాలా రోజుల తర్వాత meesho ప్రోడక్ట్స్తో వచ్చేసాను అనమాట. ఇవేంటో చూసే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇవేంటి అంటే meeshoలో నేను బుక్ చేసుకున్న 9 రూపీస్ ప్రోడక్ట్స్ అండి. ఇంకా అందరూ చాలా వరకు అంటూనే ఉన్నారు 9 రూపీస్ ప్రోడక్ట్స్ బుక్ అవ్వట్లేదు, మీరంతా ఫేక్ వీడియో చేసి పెట్టారు అన్నారు. ఎలాంటి ఫేక్ అయితే లేదండి. నేను ఎవ్రీ నైట్ డైలీ నైట్ 8 o'clockకి ట్రై చేస్తున్నాను. అలాగే ఆఫర్స్ టైంలో కూడా ట్రై చేస్తున్నాను. నాకైతే అందుకే బుక్ అవుతున్నాయి. మీకు కూడా బుక్ అవుతాయి, ట్రై చేయండి. ఇది యాపిల్ కట్టర్ అనమాట. ఈ యాపిల్ కట్టర్ అయితే 9 రూపీస్కే వచ్చిందండి నాకు. Quality కూడా సూపర్గా ఉందండి, మంచిగా కట్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మీకు లైవ్ ఎగ్జాంపుల్ కూడా చూపించాను. యాపిల్ అయితే చాలా బాగా కట్ అయిందనమాట. నెక్స్ట్ నేను బుక్ చేసుకుంది ఇది కీస్ హోల్డర్ అనమాట. Keys and mobile holder. ఇది నేను ఇంతకుముందు కూడా బుక్ చేసుకున్నాను 9 రూపీస్లో. అప్పుడు మొబైల్స్ పెట్టుకోవడానికి రాలేదు, ఇప్పుడు మొబైల్స్ పెట్టడానికి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ కీస్ తగిలించుకోవచ్చు, ప్లస్ పైన బాక్సెస్ లాగా ఉంది కదా, అందులో మొబైల్ పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా నాకు 9 రూపీస్కే వచ్చిందండి. Quality మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చూస్తున్నారు కదా. ఆల్రెడీ నేను ఒకటి ఇంట్లో యూస్ చేస్తున్నాను కాబట్టి ఇదైతే మీకు గోడ కంటించి అలా అయితే ఏం చూపించట్లేదు. ఇది మంచి కీస్ అండ్ మొబైల్ హోల్డర్ అనమాట. ఇది ఏంటి అంటే ఇది కూడా నాకు 9 రూపీస్కే వచ్చిందండి. ఇది కూడా మనకి వాల్కి షీట్స్ అంటిస్తారు కదా, అంటే గోడలకి షీట్స్ అంటిస్తారు కదా, అదే కిచెన్లో కానీ మనకి లైక్ ఎక్కడైనా మురికి పట్టే ప్లేస్లలో ఉంటే మనం ఇలాంటి షీట్స్ ఇప్పుడు బాగా యూస్ చేస్తున్నారు కదా, ఆ షీట్ అనమాట, వాల్ షీట్స్. ఇది కూడా నాకు 9 రూపీస్కే వచ్చింది. Quality కూడా చాలా బాగుంది, అంటే పేపర్ Quality కూడా చాలా బాగుంది. ఇది నేను వాల్స్కి అంటించినప్పుడు చూపిస్తాను. నేను అంటించేది ఉంది కానీ నాకు ఇంట్లో అసలు కొంచెం కుదరట్లేదు, అందుకని చెప్పి వాల్స్కి అయితే అంటించలేదు. మీకు వాల్స్కి అంటించినప్పుడు అయితే చూపిస్తాను అనమాట. ఇలా బ్రౌన్ కలర్లో షీట్ అయితే ఉంది. ఇది 9 రూపీస్కే వచ్చిందనమాట. మీకు కూడా 9 రూపీస్ డీల్స్లో మంచిగా బుక్ అవుతాయి, చాలా ట్రై చేయండి, వస్తాయి. ట్రై చేసినా కూడా కొంతమందికి అయితే బుక్ అవ్వట్లేదు. నాకు కూడా డైలీ బుక్ అవ్వవు, ఎప్పుడో ఒకసారి బుక్ అవుతుంటాయి. డైలీ ట్రై చేస్తాను కానీ నాకు కూడా బుక్ అవ్వవు అనమాట. ఎందుకు అంటే చాలామంది ట్రై చేస్తున్నారండి, అందుకని అయితే బుక్ అవ్వట్లేదు.
నేను ఈ meesho 9 rupees deals products అని చెప్పి ఫస్ట్ నాకు తెలిసి యూట్యూబ్లో అయితే నేనే ఫస్ట్ వీడియో చేశానండి. ఎందుకంటే నేను అంతకుముందు సెర్చ్ చేశాను యూట్యూబ్లో 9 రూపీస్ డీల్స్ ప్రోడక్ట్స్ అని చెప్పి, అసలు ఎక్కడ ఎవ్వరు చేసినట్టుగా అయితే లేదు. నేను మాత్రమే చేశాను ఫస్ట్ వీడియో. అప్పుడు నాకు ఆ వీడియోకి చాలా వ్యూస్ వచ్చాయన్నమాట. దానివల్ల అందరూ ట్రై చేస్తున్నారు, చాలామంది ట్రై చేస్తున్నారు కాబట్టి ఆ ప్రోడక్ట్స్ అయితే మనకి బుక్ అవ్వట్లేదు. నాకు అంతకుముందు నేను వీడియో చేయకముందుకైతే నాకు డైలీ బుక్ అయ్యాయండి. కానీ నేను వీడియో ఎప్పుడైతే చేశానో అప్పటి నుంచి అయితే నాకు కూడా సరిగ్గా బుక్ అవ్వట్లేదు. మీరు ఇదంతా తెలుసుకోకుండా ఫేక్ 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 అని అయితే పెట్టకండి. ఇంకా ఇది చూడండి, ఇది మంచి రెడీమేడ్ బ్లౌజ్ అన్నమాట. బ్లాక్ కలర్లో విత్ సీక్వెన్స్ వచ్చింది. Quality మాత్రం చాలా బాగుందండి. 49 రూపీస్కి వచ్చింది నాకు ఈ బ్లౌజ్. అన్నీ 9 రూపీస్వే కాదు, 9 49వి బుక్ చేశాను నేను. ఇప్పుడు ఇప్పటి వరకు చూపించినవి 9 రూపీస్వి, ఇది 49 రూపీస్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి. వెల్వెట్ క్లాత్ అయితే కాదు, కానీ అదొక రకమైన క్లాత్ ఉంది, చాలా బాగుందన్నమాట. నాట్స్ కూడా వచ్చాయి, కప్స్ వచ్చాయి, చాలా బాగుందండి. అందులో సైజ్ చూసి బుక్ చేసుకున్నాను అనమాట. అదైతే 49కి వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి అందులో డైనింగ్ టేబుల్ కవర్ అని అయితే ఇచ్చారండి. ఇది కూడా 49 రూపీస్కే వచ్చింది. Quality కూడా చాలా బాగుంది. ఈసారి ఏంటో అండి, నేను బుక్ చేసినవన్నీ Quality అయితే చాలా బాగా వచ్చాయి. ఇది కూడా 49 రూపీస్కి వచ్చింది. డైనింగ్ టేబుల్ కవర్ అని ఇచ్చారు, కానీ అంత పెద్దగా అయితే లేదు. ఇప్పుడు మనకి టీపై ఉంటుంది కదా, మనకి సోఫాల ముందు టీపై ఉంటుంది కదా, ఆ సైజ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను టీపై పైనే పెట్టి చూపిస్తున్నాను వీడియో. ఆ టీపైకి అయితే ఈజీగా కరెక్ట్గా సరిపోయిందనమాట. మీకు ఇప్పుడు వేసి చూపిస్తాను, చూసారా? ఈ టీపైకి అయితే కరెక్ట్గా వచ్చింది. మాది కొంచెం టీపై కింద సైజ్ చిన్ననే ఉంటుంది, గ్లాస్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ గ్లాస్ పైకి అయితే కొంచెం మంచిగా సెట్ అయింది, కానీ డైనింగ్ టేబుల్ పైకి అయితే రాదు. అందులో డైనింగ్ టేబుల్ కవర్ అని ఇస్తారు, కానీ సెట్ కాదనమాట. కొంచెం చిన్న సైజే. 49 రూపీస్కి వచ్చింది, చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి ఒక డెకరేటివ్ ప్రోడక్ట్ అనమాట. అంటే వాల్ డెకరేటివ్ ప్రోడక్ట్. చాలా బాగుందండి. ఇది కూడా Quality అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది నాకు 49 రూపీస్కి వచ్చిందండి. 49 రూపీస్కి వర్తే అనిపించింది. అంటే మనకి మామూలు నార్మల్గా కాస్ట్ అయితే ఎక్కువే ఉంటుంది, కాకపోతే నాకు ఈ 9 రూపీస్ డీల్స్లో బుక్ చేసుకున్నాను కాబట్టి 49 రూపీస్కే వచ్చిందనమాట. ఇది నేను వాల్కి ఇంకా స్టిక్ చేయలేదు, మీకు ఎలా వస్తుంది అని చెప్పేసి మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి, వాల్కి ఎలా వస్తుంది అనేసి. ఇదన్నమాట ఒక డెకరేటివ్ ప్రోడక్ట్ 49 రూపీస్కి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ బుక్ చేసుకున్నదైతే ఇది కూడా 9 రూపీస్కే వచ్చిందండి. ఇది కూడా సేమ్ Key holder and mobile holder అనమాట. అంటే మనము కీస్ పెట్టుకోవచ్చు, అలాగే మొబైల్స్ పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకోవడం అలా. అంటే మనకి వాల్కి అంటించినప్పుడు, స్విచ్ బోర్డ్ దగ్గర వాల్కి అంటించినప్పుడు మనము మొబైల్ అందులో పెట్టి ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంతకుముందు ఒకటి బుక్ చేశాను కదా, ఇప్పుడు ఇది కూడా బుక్ చేశాను. ఇది కూడా 9 రూపీస్కే వచ్చింది. అది ఇది రెండు వేరండి, కావాలంటే మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడొచ్చు. ఇది I love మామ అండ్ డాడ్ అని వచ్చింది. ఇలా తండ్రి కూతురు బిడ్డ ఫోటో అయితే వచ్చిందన్నమాట. ఇంతకు ముందుది కొంచెం వేరేగా ఉంది. ఇది కూడా key holder and mobile holder అనమాట. Quality అయితే చాలా బాగుంది. నాకు 9 రూపీస్కే వచ్చిందనమాట ఇది కూడా. నెక్స్ట్ ఇదేంటంటే ఒక వెజిటేబుల్ చాపర్ అండి. దీన్ని నేను ఇంతకు ముందు meesho వీడియోలు చేసేటప్పుడు కూడా బుక్ చేసుకున్నాను 9 రూపీస్కే. 9 రూపీస్ డీల్స్ ప్రోడక్ట్లో ఇది కూడా బుక్ చేశాను. కాకపోతే కొంచెం పెద్ద సైజులో బుక్ చేసుకున్నాను. అప్పుడు పెద్దదే 9 రూపీస్కి వచ్చింది. ఇప్పుడు ఇది కొంచెం చిన్న సైజు. ఇది కూడా నాకు 949కి వచ్చింది. ఇది దీనికంటే పెద్దదేమో 9 రూపీస్కి వచ్చింది లాస్ట్ టైం. ఇప్పుడు ఇది చిన్నదే 49 రూపీస్కి వచ్చింది అనమాట. ఇది వెజిటబుల్ చాపర్. ఇలా బ్లేడ్ అయితే వస్తుంది అనమాట. ఇందులో మనకి దానికి క్యాప్ పెట్టి మనం ఇలా లాగుతూ ఉంటే లోపల వెజిటబుల్స్ అయితే చాపింగ్ అవుతాయి అన్నమాట. ఇది ఒక వెజిటబుల్ చాపరు 49 రూపీస్కి వచ్చింది. Quality కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా 9 రూపీస్ డీల్స్ ప్రోడక్ట్స్ అయితే ట్రై చేయండి. 9 అని 49, 99 ఏవైనా ట్రై చేయండి, అవుతాయి. నా ఒక్కదానికనే కాదు, మీకు కూడా అవుతాయి. నేను ఇవి అన్నీ ఒకటేసారి బుక్ చేశానని చెప్పట్లేదు. మొన్న 3 డేస్ ఆఫర్ పెట్టారు కదా, ఆ 3 డేస్లో బుక్ చేసుకున్న ప్రోడక్ట్స్ అనమాట ఇవి. మ్యాక్సిమం డైలీ అయితే ఈ మధ్య ట్రై చేయట్లేదు. ఈ మధ్య కొంచెం వేరే పనులల్లో ఉండి ఈ మధ్య డైలీ బుక్ చేయట్లేదు. కానీ మొన్న 3 డేస్ ఆఫర్ పెట్టినప్పుడు అయితే బుక్ చేసుకున్న ప్రోడక్ట్సే అనమాట. నెక్స్ట్ ఇదేంటి అంటే మీకు కనిపిస్తుంది కదా, పీరియడ్ ప్యాంటీస్ అనమాట. అంటే మనకి డైపర్లు, పిల్లలకి డైపర్స్ ఎలాగ వస్తాయో అలా ఇవి పీరియడ్స్ వచ్చినప్పుడు ప్యాంటీస్ అనమాట. ఇది కూడా నాకు 9 రూపీస్కే వచ్చిందండి. Quality అయితే చాలా బాగుంది. అంటే ఇలా చూస్తే అయితే Quality అయితే చాలా బాగుంది. యూస్ చేస్తే తెలుస్తుంది అనమాట మనకి లీకేజ్ లాంటివి అలా ఏమైనా ఉన్నాయా అనేది మనకి యూస్ చేస్తేనే తెలుస్తుంది కదా. ఇది కూడా నాకు 9 రూపీస్కే వచ్చింది. Quality అయితే చాలా బాగా వచ్చింది. ప్యాకింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, ప్రోడక్ట్ ప్యాకింగ్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఇలా నేను meeshoలో బుక్ చేసుకున్న ప్రోడక్ట్స్ అయితే ఇవే అన్నమాట. 9 రూపీస్వి 49వే బుక్ చేశాను ఈసారి. ఈ 99 అయితే బుక్ చేసుకోలేదు. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బుక్ అవుతాయి. 9 రూపీస్వి 99 అయితే బుక్ అవుతాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఫేక్ అని పెడుతున్నారు, ట్రై చేయని వాళ్ళు కూడా ఫేక్ ఫేక్ అని పెడుతున్నారు. అలా ఫేక్ అని అయితే పెట్టకండి, ట్రై చేయండి, మ్యాక్సిమం ట్రై చేయండి, వస్తుంది. నేను డైలీ నైట్ 8 o'clock అయితే ట్రై చేస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు బుక్ అవుతాయి, అప్పుడప్పుడు బుక్ అవ్వవు.
మీరు కూడా ట్రై చేయండి. ఓకే, meesho 9 rupees deals products అయితే ఇవే అనమాట. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.